కూరగాయలు అమ్మడం నాటకీకరణలో భాగంగా పిల్లలు కూరగాయలు అమ్ముతున్నారు. అందులో భాగంగా పిల్లలు పోయి పిల్లలు కూరగాయల దగ్గరికి వెళ్ళి ఏమేమిటివో అడుగుతూ తెలుసుకుంటున్నారు. వెళ్ళండి, కూరగాయల దగ్గరికి వెళ్ళండి.
కూరగాయలమ్మ, కూరగాయలు, కూరగాయలు, కూరగాయలు,
ఆదిత్య, పోయి కూరగాయలు కొనమని చెప్పినా కదా, బా బ్యాగ్లలో ఏమేమి కూరగాయలు కొంటారో అడిగి కొనండి, సరేనా? ఏ అడగండి, ఫస్ట్ అడగండి ఏమేమి ఉన్నాయని అడగండి. ఏమున్నాయని చెప్పు గుండు. గుండమ్మా, కూరగాయల పేర్లు చెప్పు. ఏమేమి కూరగాయలు ఉన్నాయి గుండు నీ దగ్గర? ఏమేమి పేర్లు ఉన్నాయి కూరగాయల పేర్లు చెప్పండి. టమాటో. ఏ అరే ఆగండి, ఎట్ల కిలో టమాటా?
వంద రూపాయల కిలో.
ఎట్ల కిలో మణికంఠ టమాటా? మణికంఠ ఎట్ల కిలో టమాటా అంటే ఎన్ని కిలో? ఆగ, మన బ్యాగ్లో కుక్కబడుతుందేం రా, తీరా ఓపెన్ చేయరా. ఏ బ్యాగ్లో వేయరా, ఆమె వారి బుట్టలో వేయి. ఎట్ల కిలో టమాటా?
ముప్పై
ముప్పై రూపాయల కిలోనా?
ముప్పై రూపాయల కిలో.
ఇంకా క్యాప్స్ మళ్ళీ బ్యాగ్లో పెడతావు, అడిగినంత వరకు నింపడం లేదురా నీకు. నీ దగ్గర ఏమున్నాయి అనన్య? స
గిదలు గిది
మొల్ అదేంది? క్యారెట్.
క్యారెట్,
ఇంకా అదేంది? కాకరకాయ, సొరకాయ.
కాకరకాయ,
నువ్వు బ్యాగ్ తీసుకొని ఆటాడుతున్నావేం రా, బ్యాగ్ అక్కడ పెట్టురా పక్కకు. సొరకాయ,
సొరకాయ, క్యారెట్, అంబి
క్యారెట్, అదేంటిది? కాకరకాయ.
కాకరకాయ.
సొరకాయ, కాకరకాయ, క్యారెట్ నీతున్నాయా? నీతేమున్నాయి మనీ? టమాటా, టమాటా,
టమాటో,
నిమ్మపండు.
నిమ్మపండు,
అదేం పండు? తాటి పండు ఏం పండు నాకు కూడా తెలియదు. అది అదేంటి నీ దగ్గర ఉన్న ఏమిటివి? మీరు ఆది ఒరే ఆదిత్య, ఉన్నాయే నాలుగు నాలుగు ముక్కలు, అంత పెద్ద బ్యాగ్ తీసుకొని ఏం నింపుకొని పోదాం అనుకున్నావురా? పక్కకు పెట్టా బ్యాగ్ని. ఏమేమి ఉన్నాయి నీ దగ్గర? క్యాప్సికమ్. అదేంటిది? మక్కెన. ఇంకోటి నువ్వు అక్కడ అమ్మ బుట్టలో వేయరా, అవేంటిదో. అదేంటిదమ్మా? ములక్కాడ. ములక్కాడలమ్మా, ములక్కాడలు అని అమ్మండి.
క్యారెట్
ఎట్లా ఎట్లా అమ్మా అవి?
ఎంత కిలో అవి?
రెండు రూపాయలు.
పది ఇరవై రూపాయలకు కిలో. ఆగండి ఆగండి, మీరు రేట్లు అడగండి ఫస్ట్, రేట్లు అడగండి. కూర్చోండి ఆమె దగ్గర కూర్చొని ఫస్ట్ రేట్లు అడగండి, రేట్లు అడగండి ఫస్ట్. ఆడ పెట్టి కూర్చొని రేట్లు అడగండి ఫస్ట్. ఎట్లా కిలో అమ్మా అని అడుగు.
ఎట్లా కిలో అమ్మ? ఎట్లా కిలో అమ్మ? ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా? అంత తక్కువ పెడుతున్నారు కూరగాయలు. యాభై రూపాయల కిలో క్యారెట్ అను, యాభై రూపాయల కేజీ. మణికంఠ టమాటా ఎట్లా కిలో? యాభై రూపాయలా కిలో? యాభై రూపాయలా? గుండమ్మా నీ దగ్గర ఎట్లా కిలో అవి? బల్లిపిల్ల ఎట్లా కిలో అవి? వంద రూపాయలా? నువ్వు ధన్వీర్ నువ్వు అడుగు ఆమెకి ఎట్లా కిలోనో?
ఎంత టీచర్?
మార్కెట్లో ఎట్లా ఎట్లా కిలో పోతున్నాయి? ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు చెప్పండి. ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అని చెప్పండి. నువ్వు అట్లా బుట్టలో పెట్టు, పక్కన పెట్టుకుంటే ఎట్లా? అడగండి. యాభై రూపాయల కిలో క్యారెట్. చెప్పండి. టమాటో ఒరే మన దగ్గర పైసలు కూడా ఉండరా? యాడున్నాయో ఏమో, పైసలు ఇద్దాం ఆగండి. ఇస్తాడు ఆగండి, వాళ్ళు కూడా పైసలు ఇస్తారు, కొంచెం ఆగండి, పైసలు తెస్తారు ఇప్పుడు. పైసలు తీసుకొని ఇవ్వండి వాళ్ళకి. ఈ డబ్బులు తీసుకొని నెత్తికి డబ్బులు తీసుకొని కొనండి. అరే వాళ్ళు డబ్బులు ఇచ్చా, ఏ ఆ డబ్బులు ఇచ్చి మీకు కొనుక్కుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళకి ఇయ్యు ఎట్లా ఇస్తావు వద్దు.
అమ్మా అమ్మా
పైసలు తీసుకొని ఇవ్వండి వాళ్ళకి. ఈ డబ్బులు తీసుకొని నెత్తికి డబ్బులు తీసుకొని కొనండి. అరే వాళ్ళు డబ్బులు ఇచ్చా, ఏ ఆ డబ్బులు ఇచ్చి మీకు కొనుక్కుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళకి ఇయ్యు ఎట్లా ఇస్తావు వద్దు. పైసలు.
ఎన్ని ఎన్ని పైసలు ఇస్తున్నావు చెప్పండి వాళ్ళకి. మీరు ఎన్ని పైసలు ఇస్తున్నావు? నీకు ఇరవై రూపాయలు ఇచ్చిండ్రా? నీకు ఎన్ని పైసలు ఇచ్చిండ్రు గుండు వాళ్ళు?
రెండు ఉన్నాయి. నాకు గిన్నె గిన్నె కావాలి.
ఇరవై, నలభై, అరవై, ఎనభై.
ఇరవై, అరవై, ఎనభై,
ఎనభై రూపాయల కిలో ఇచ్చినావా? నీకు ఎన్ని ఉన్నాయి మనీ?
రెండు వంద ఇరవై, వంద
వంద ఇరవై, వన్ నూట ఇరవై.
నూట ఇరవై.
నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఇక అనన్య? లెక్కపెట్టు. ఇరవై ఇరవై ఇరవై, నలభై, యా అరవై. నీతో కూడా ఉన్నాయా? కొరడు అయిపోయిందా మీ కూరగాయలు?
అయిపోయినాయి.
డబ్బులు లెక్క పెడితేనే ఉన్నాడు ఇచ్చిన కొద్దీ.
అప్ప.
నీ కూరగాయలు అయిపోయినాయా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి మరి.